ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన రామబాణంలా పనిచేసే ఒక ఉపాయం తెలుసుకుందాం. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. కుటుంబంలో ఈ ఉపాయం చేసేవారు ఐదు సోమవారాలు చేయాలి. మనం ఈరోజు సోమవారం పౌర్ణమి, ఈరోజు మొదలుపెట్టి ఒక ఐదు సోమవారాలు చేయాలి. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు చెప్తాను. ఎందుకంటే కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మొదలుపెట్టి, అంటే సోమవారం నాడు చేయాల్సిన ఉపాయం ఇది, మొదలుపెట్టి ఐదు సోమవారాలు చేయాలి. ఆడవారు మధ్యలో నెలసరి వస్తే ఆ సం ఆ సోమవారం ఆపేసి కంటిన్యూగా మిగతా సోమవారం చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే కుటుంబ సభ్యులు మరణించి ఉంటే, అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే ఈ ఉపాయాన్ని చేయకూడదు. అయిపోయిన వారు ఎవరైనా చేసుకోవచ్చు. అంటే ఈ పదిహేను రోజుల సమయంలో ఎవరైనా మరణించారనుకోండి, చేయవద్దు. అంటే ముందు ఇది మీరు మొదలుపెట్టిన తర్వాత ఎవరైనా మరణిస్తే ఆ కర్మ పూర్తయ్యే వరకు, పెద్ద కర్మ పూర్తయ్యే వరకు కూడా చేయకూడదు. అసలు ఈ ఉపాయం ఎందుకు చేయాలి? ఈ ఉపాయం చేయడం కలిగే లాభమని చెప్తాను. ఎవరికైతే ధన సంపాదనలో, అంటే చేస్తున్న పనుల్లో డబ్బులు రావాల్సినవి కానీ, లేదా మీ నిర్ణయాల వల్ల మానసికంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల ధనం అనేది ఆగిపోవటం కానీ, చేస్తున్న వృత్తి వ్యాపారం అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా ఇంటి దగ్గర పని కావచ్చు, వ్యవసాయం కావచ్చు, మీరు చేస్తున్న దాంట్లో సడన్గా మీరు మీ కుటుంబ సభ్యుల వల్ల లేదంటే మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఏదైనా ఆర్థికమైన రాబడి ఆగిపోవడం కానీ, అప్పుడు దాకా వచ్చిన రాబడి సడన్గా ఆగిపోవడం కానీ, లేదా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కానీ గొడవలు అంటే కొట్లాటలు అయ్యి చిన్న మాట మాట వచ్చి ఆ గొడవ వల్ల ఆర్థికమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నా కానీ ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఎవరైనా సరే వ్యాపారం చేస్తున్న వారికి మనం చేస్తున్న వ్యాపారంలో అప్పుడు దాకా బాగానే ఉండి సడన్గా ఆ రోజు నుంచి వ్యాపారం ఇబ్బందుల్లో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ధనం వస్తూ వస్తూ ఆగిపోయినా కానీ ఈ ఉపాయం చేయవచ్చు. చాలా తేలికైంది. ఈ వస్తువులు కూడా చాలా తేలికైన వస్తువులు. ఈ ఉపాయాన్ని సోమవారం మొదలుపెట్టి ఐదు సోమవారాలు చేయాలి. ఇది రేపు అంటే మనం నెక్స్ట్ వచ్చే సోమవారం, అంటే ఈ సోమవారం చేసాం, ఈరోజు సోమవారం, ఈరోజు చేస్తాం. నెక్స్ట్ సోమవారం కూడా మీరు ఎక్కడైతే చేస్తారో అక్కడే చేయాలి. ఐదు సోమవారాలు కూడా ఒక్క దగ్గరే ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక తెల్లటి క్లాత్ ముక్క, అలాగే దారం, బియ్యం, కర్పూరం, పచ్చ కర్పూరం అయినా పర్వాలేదు, ముద్ద కర్పూరం అయినా పర్వాలేదు, మన ఇంట్లో వాడుకునే కర్పూర బిళ్ళలైనా పర్వాలేదు. ఈ ఉపాయం చేయడం వల్ల మీ జాతకంలో మీ మానసికంగా అంటే మీ మ మీ మనసుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోకుండా అనాలోచితంగా నిర్ణయాలు తీసుకొని జీవితంలో ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే వృత్తి వ్యాపారాల్లోనూ, అలాగే కుటుంబ విషయాల్లో కూడా ఇబ్బందులు ఏదైతే ఉంటాయో ఆ ఇబ్బందులు ఈ ఐదు వారాలు చేసిన తర్వాత ఆటోమేటిక్గా తొలగిపోతాయి. అంటే మీ జాతకంలో శుక్రబలము, చంద్రబలము ఈ రెండు కూడా బాగుంటే మీ జాతకాన్ని ఏదైనా లోపాలు ఉన్నప్పటికీ కూడా ఆ లోపాలు సరిచేయబడతాయి. అలాగే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీకు ఖచ్చితంగా ధనయోగం అనేది కలుగుతుంది. మీరు ఈ ఉపాయాన్ని సోమవారం మొదలుపెట్టి ఐదు సోమవారాలు అంటే ఖచ్చితంగా ఐదు సోమవారాలు చేయాలి. ఈ ఐదు సోమవారాలు కూడా సోమవారం ఆ ప్రతి సోమవారం మాంసాహారం కానీ, మద్యం కానీ, సిగరెట్ కానీ ఇలాంటి అలవాట్లు ఉంటే మానేయాలి. ఆ రోజు మీరు మాంసం తినకూడదు, మద్యం తాగకూడదు, సిగరెట్ తాగకూడదు. ఇంట్లో అయినా సరే ఎవరూ కూడా ఈ ఉపాయం చేసి గొడవలు మాత్రం పడకూడదు. అంటే వేరే వాళ్ళని పొరపాటును కూడా తిట్టకూడదు. తిడితే ఈ ఉపాయం పనిచేయదు. ఎందుకంటే మీ మనసుకు సంబంధించిన గ్రహమైన చంద్రగ్రహం, అలాగే మీకు యోగ్యతని కలిగించే శుక్రుడు, అంటే మీకు యోగం కలగడానికి ఈ ఉపాయం, ఈ చిన్న తాంత్రిక ఉపాయం. మీరు సోమవారం నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత చక్కగా ఇలా ఒక కొత్త క్లాత్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా బియ్యం కొద్దిగా బియ్యం తీసుకోండి. అలాగే కొంచెం కర్పూరం తీసుకోండి. ఇలా తీసుకొని దీంట్లో వేయండి. వేసిన తర్వాత మీరు ఈ క్లాత్ని మీకు చూపించడానికి చెప్తున్నాను. ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సపరేట్గా చేసుకోవాలి. ఒక్కరు చేసి కుటుంబానికి ఒక్కరు చేసి సరిపోతుందంటే వారి పోషకులు ఒకటే అయితే ఒకరు చేసుకోవచ్చు. అందరూ చేసుకోవాలనుకుంటే అందరూ కూడా చేసుకోవచ్చు. ఇలా దారాన్ని చక్కగా మూటగా కట్టండి. మూటగా కట్టి మీ ఇంట్లో మీ ఇష్టదైవం దగ్గర కానీ లేదా మీ కులదైవం దగ్గర కానీ ఇలా పెట్టి స్వామివారికి దీపారాధన చేసి ఈ మూటకి ధూపం దీపాన్ని చూపించి మీ దగ్గరలో ఎక్కడైనా సరే వేప చెట్టు కానీ, మామిడి చెట్టు కానీ, రావి చెట్టు కానీ, మోదుగ చెట్టు కానీ, అలాగే రావి చెట్టు కానీ, ఈ ఐదు వృక్షాల్లో ఏ వృక్షాన్ని దగ్గరికి వెళ్ళైనా సరే ఈ మూటని, చిన్న మూటని అక్కడ కట్టండి. ఆ చెట్టుకి ఏదైనా కొమ్మకి కట్టండి.
అలా మీరు ఈ సోమవారం కట్టారు, మళ్ళీ నెక్స్ట్ సోమవారం, అలా ఐదు సోమవారాలు కూడా ఇలాగే మూట తయారు చేసుకోవడం, మీరు తీసుకువెళ్ళి కట్టడం. ఇలా ఐదు సోమవారాలు కట్టాలి. కట్టే ముందు మీరు ఏదైతే ఈ పదార్థం కడుతున్నారు కదా, మీకున్న సమస్య ఆర్థిక, మానసిక, శారీరక సమస్య, ఏ సమస్య అయినా సరే చెప్పండి. మీరు మీ మనసుకు నిర్ణయాలు తీసుకునే ఏదైతే సమయం ఉందో ఆ నిర్ణయాధికారం అనేది సరిగ్గా తీసుకోగలుగుతారు. మీ కుటుంబంలో మీ భార్య, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, అలాగే పిల్లలు తల్లిదండ్రుల మాట వినటం, ఇవన్నీ జరుగుతాయి. ఈ ఎందుకంటే చంద్రబలము శుక్రబలము పెరగడానికి ఈ ఉపాయం. మీరు దీంట్లో మంత్రం ఏమీ లేదు, ఓన్లీ పదార్థమే ఉంది. ఈ మొక్కలు మాత్రం గుర్తుంచుకోండి. ఈ ఐదు మొక్కల్లో ఏ మొక్కకైనా సరే ఫస్ట్ ఒకరోజు ఏదైతే మామిడి మొక్క కట్టారనుకోండి, అదే మళ్ళీ సేమ్ ఐదు సోమవారాలు కూడా అదే మామిడి మొక్కకి నాలుగు పక్కల ఒక దగ్గరే కట్టచ్చా అంటే కట్టచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. చిన్న మూట కట్టి కట్టండి. ఇలా మీరు ఐదు సోమవారాలు చేసే లోపు, అంటే ఒకవేళ మీకు ఐదు సోమవారాల్లోనే రిజల్ట్ రావచ్చు. మీరు ఏదైనా ఒక సమస్య చెప్పుకున్నారనుకోండి, ఆ సమస్యకి సమాధానం దొరకవచ్చు. ఆర్థికంగా అంటే ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు లక్ష్మి నిలబడటం లేదు, లేదంటే మీ జాతకంలో మీరు నిర్ణయాలు తీసుకోవడం వల్లంటే చంద్రుడు బాగోనప్పుడు, అలాగే శుక్రుడు బాగోనప్పుడు నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు. మానసికంగాను శారీరకంగా అనారోగ్య సమస్యలు కూడా కలుగుతాయి. అలాగే కుటుంబంలో భార్య పిల్లలతో కూడా సైక్యత అనేది ఉండదు. ఇది చిన్న ప్రయోగం చేసి చూడండి. అది కూడా ఈ ఐదు చెట్లు, వేరే చెట్లు కట్టకూడదు, ఈ ఐదు చెట్లకు మాత్రమే కట్టాలి. మీరు ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుంది. ఈ ఉపాయాన్ని రేపు అంటే పౌర్ణమి రోజు మొదలుపెట్టి నెక్స్ట్ సోమవారం, మళ్ళీ పై వచ్చే సోమవారం, అలా సోమవారం సోమవారం నాడు విధి విధానం కంపల్సరిగా పాటించండి. పాటించలేని వారు మాత్రం పొరపాటున చేయమాకండి. ఎందుకంటే ఇది మనసుకు సంబంధించిన విషయం. అలాగే మీ మనోవాంఛ నెరవేర్చడానికి అద్భుతమైన రామబాణం లాంటి ఉపాయం. ఓకే మిత్రులారా, మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా పరాదేవత మీకు ఖచ్చితంగా మీ మనోవాంఛ నెరవేరుస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.